కల్పించే బాధ్యత నాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలల్లా కష్టపడి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి, ఓటు వేయించాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఈరోజు ఈ ఎన్నికలు మనకు ఎంతో ప్రతిష్టాత్మకం. ముఖ్యంగా మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి ప్రతిష్ట దిగజార్చడానికి కొన్ని పార్టీలు ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్ కొల్లుడై మనం ఓడగొట్టాలనే ప్రయత్నంలో వాళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనమంతా ఏకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ, ఎందుకంటే పైన మన ముఖ్యమంత్రి గారు ఉన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మధ్యలో మన ఎంపీ ఉంటేనే బాగుంటుంది, వేరే ఎవరో వస్తే డిస్టర్బ్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మన అభివృద్ధిని అడ్డుకోవడానికి ఈరోజు కొన్ని పార్టీలు కుట్ర పన్నుతా ఉన్నాయి. ఖచ్చితంగా ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారికి మీరందరూ కూడా గట్టిగా సపోర్ట్ చేసి వంశీచంద్ రెడ్డి గారి గెలుపులో మీరందరూ కూడా భాగస్తులు కావాలని, అదేవిధంగా ఈరోజు అమిస్తాపూర్ నుంచి పెద్ద మెజార్టీ ఇస్తే నేను కూడా పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర రేపు అమిస్తాపూర్కి పనులు కావాలని చెప్పి అడిగే ధైర్యం నాకు ఉంటుంది. ఆ ధైర్యాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇక్కడ అమిస్తాపూర్కి ఇన్ని ఓట్లు మెజార్టీ ఇచ్చిందన్నా ఖచ్చితంగా మనము అమిస్తాపూర్కి పనులు చేయాలని చెప్పేసి చెప్పే అవకాశం నాకు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అమిస్తాపూర్ మొన్న జరిగిన ఎన్నికలలో కూడా నన్ను గెలు నా అంటే నా గెలుపులో అమిస్తాపూర్ గ్రామస్తుల పాత్ర చాలా ఉంది. వాళ్ళందరూ కూడా కష్టపడి ఆ రోజు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. నేను ఈరోజు ఎమ్మెల్యే స్థాయిలో ఇక్కడ మీ ముందుంటే దానికి అమిస్తాపూర్ కూడా ఒక కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అదే పట్టుదల, అదే ఉత్సాహం రేపు జరగబోయే పదమూడవ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చూపించాలి. అందరం కలిసికట్టుగా పనిచేసి రేపు పదమూడవ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వంశీచంద్ రెడ్డి గారు గెలిపిద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మీ ముఖ్యంగా భూత్పూర్ పట్టణానికి రామన్ గౌడ్ గారిని ఇక్కడ ఈ ఎన్నికల కోసం ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. భూత్పూర్ అమిస్తాపూర్ సంబంధించి ఇక్కడ అంటే ఆల్రెడీ టౌన్ పార్టీ ప్రెసిడెంట్తో కలిసి రామన్ గౌడ్ గారు అందరితో సమన్వయం చేస్తూ ఎక్కడ ఏ ఇబ్బందులున్నా అందరం కలిసికట్టుగా పనిచేసేటట్టు రామన్ గౌడ్ అన్నను చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ అందరూ కూడా రామన్ గౌడ్ గారికి సహకరించాలి. ఎక్కడ ఏ ఇబ్బందులున్నా మేము మీకు ఆ సమస్యలు పరిష్కరించడానికి ఎల్లవేళ అందుబాటులో ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరూ కూడా మరొక్కసారి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.